నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం నవంబర్ మాస ఫలితాలను చూద్దాం. అయితే ముందుగా ఈ మాస ఫలితాలన్నీ అంటే ఇప్పుడు చెప్పబోయేవన్నీ గోచార రీత్యా చెప్పడం జరుగుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి యోగ విషయంలో చాలా చక్కనైన యోగం. వీళ్ళకి వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి కానీ లేదా ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా చాలా లాభదాయకంగాను, చాలా చక్కగాను, యోగ్యదాయకంగాను రాణించే విధంగాను ఉంది. సాంఘికంగాను గౌరవ మర్యాదలు పొందుతారు. ఇటు ఇంట్లోనూ ఉద్యోగంలోనూ కూడా మంచి ప్రమోషన్లు వస్తాయి. ఇంట్లో మంచి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వివాహాది శుభకార్యాలను జరిపిస్తారు. వ్యాపారస్తులకైతే క్రయ విక్రయాలు చాలా బాగా జరిగి మంచి లాభాలను చవిచూస్తారు. రుణబాధలు తీరిపోతాయి, బాకీలు వసూలవుతాయి. తరువాత ఈ వీటి సంఘంలో మీకు గౌరవ ప్రతిష్టలు ఉంటాయి. ఏ పని చేపట్టినా మీకు జయమే ప్రాప్తి ఉంటుంది. తర్వాత మీ కుటుంబంలో బంధుమిత్రుల్లో మంచి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీ పేరుకి మీకు మంచి పలుకుబడి ఉంటుంది, గౌరవం ఉంటుంది. మీరు చెప్పింది ఏదైనా సరే సలహా కానీ సూచన కానీ వెంటనే పాటిస్తారు. మీ మిత్రులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, మీరు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో వారికి మీ మాటకు అంత వాల్యూ ఉంటుందన్నమాట. తరువాత అన్ని రకాలుగా బాగుంటుంది. కాకపోతే ఎముకలకు సంబంధించిన అనారోగ్యం కానీ లేదా ప్రమాదాలు కానీ కనబడుతోంది కాబట్టి కొంచెం జాగ్రత్త వహించవలసిందిగా చెప్పడం జరిగింది. తరువాత మీరు ఇది నిర్లక్ష్యం చెయ్యకుండా ఏ పని చేస్తారో అక్కడ మీరు కొంచెం కేర్ తీసుకుంటే మంచిది. ప్రమాదాలని దాటవేయవచ్చు, ప్రమాదంగా కాకుండా దెబ్బతో పోతుందన్నమాట. అట్లాగా మీరు కొంచెం కేర్ తీసుకోండి. ఎముకలకు సంబంధించి ఎముకలు విరగడం కానీ లేదా ఎముకలకు సంబంధించిన రుగ్మతలు రావడం ప్రత్యేకంగా చెప్పడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించండి. ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహ విషయంలో ఆటంకాలు ఏర్పడేటట్టుగా కనబడుతోంది. ఆలస్యం కూడా అయ్యే అయ్యే సూచన ఉంది. ఉద్యోగంలో ఉన్న వారికి స్థల మార్పులు, ప్రమోషన్లు వస్తాయి. భార్యాభర్తలు కొంతకాలంగా విడిపోయే అవకాశం గోచరిస్తోంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎడబాటు, చిక్కులు ఎక్కువ అవుతాయి. సంతానంగా, సంతానపరంగా, సంతానం కోసం కానీ సమస్యలు, చిక్కులు వచ్చే సూచనలు కనపడుతోంది. అంటే సంతానం కావలసిన వాళ్ళకి సమస్యలు, ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి సంతానం వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ధన వ్యయం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఆయా రంగాల్లో ఉన్నవాళ్ళు ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంది చూడబోదాము. ముందుగా విద్యార్థులకు పరీక్షల్లో మంచి మార్కులు వచ్చి పాస్ అవ్వడం జరుగుతుంది.
వీరికి కొంచెం మతిమరుపు వచ్చి జ్ఞాపక శక్తి తగ్గే సూచన ఉంది కాబట్టి దాన్ని పెంపొందించుకునే మార్గం మీరు అన్వేషించాలి. అయితే ఫెయిల్ అవుతాము అని నిరాశ పడకుండా, అంటే నాకు జ్ఞాపక శక్తి లేదేంటి అని నిరాశ పడకుండా, నిరాశ పడితే జ్ఞాపక శక్తి పెరగదు కదా, అది ఏం చేస్తే పెరుగుతుందో అనేది మీరు యోచించండి, దానికి తగ్గ చర్యలు తీసుకోండి. తర్వాత గణపతి ఆరాధన, సరస్వతి అమ్మవారి ఆరాధన చేయండి, హోమం చేయించుకోండి లేదా పూజలు చేయించుకోండి. తర్వాత కొంతలో కొంత మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు లేదా విదేశాల్లో చదువుకోవాలనుకున్న వాళ్ళు ఇంజనీరింగ్ కానీ, డాక్టర్ కానీ, లాయర్ కానీ ఇలాంటి రంగంలో అంటే ఇలాంటి చదువు చదవాల్సిన వాళ్ళు మరింత జాగ్రత్త తీసుకోవాలి. ప్రదక్షిణాలు చేసుకోండి, లేదా అంటే మంత్రాలను పఠించడం అలవాటుగా పెట్టుకోండి. తదుపరి ఉద్యోగస్తులకు పై అధికారులతో స్నేహ సంబంధమైన వాతావరణం నెలకొంటుంది. కింది అధికారులతో అంటే మీ సహోద్యోగులతో మంచి వాతావరణం ఏర్పడి అనుకూలంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ మీకు ఇష్టమైన ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఉంది. పాత బకాయిలు, ఏరియర్స్ మీకు వచ్చే అవకాశం కనపడుతోంది. తర్వాత నిరుద్యోగులకి కూడా మీరు అనుకున్న అదేంటి జాబ్లోనే మీరు స్థిరపడే అవకాశం కనపడుతోంది. కాంట్రాక్టుగా మీరు జాయిన్ అయిన వాళ్ళు ఈ మాసం కొంచెం లేట్ అయ్యేటట్టుగా కనబడుతోంది కాబట్టి తదుపరి మాసంలో మీకు అవుతుంది. ఈ మాసంలో అంతగా పర్మనెంట్ అయ్యే అవకాశం అయితే కనపట్టలేదు. తర్వాత వ్యవసాయదారులకు ఆ పంటలు బాగా పండి మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. ఎరువులు, క్రిమికీటకాదుల వల్ల కొంత డబ్బు నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా తగు మోతాదులో మాత్రం ఉపయోగించుకోండి. తదుపరి వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. తదుపరి వ్యాపారస్తులకు చాలా లాభసాటిగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు, బ్రాంచ్ని విస్తరణ చేస్తారు. తర్వాత జాయింట్ వ్యాపారం గురించి కనుక చెప్పుకున్నట్టయితే ఒకంత ఆలోచన చేయండి. గతంలో జాయింట్ వ్యాపారం ఉంటే పర్వాలేదు, కానీ కొత్తగా జాయింట్ వ్యాపారంలోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఒకంత ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఏవైనా ఒప్పందాలు కనుక ఉంటే రద్దు చేసుకోవాలన్నా లేదా పొడిగించుకోవాలన్నా ఈ సమయం కొంచెం ఆగితేనే మంచిది. రద్దు చేసుకోవాలనుకుంటే రద్దు చేసుకోండి, కానీ పొడిగించాలి అని అనుకుంటే కనుక కొంచెం ఆచితూచి వ్యవహరించండి. తర్వాత కొత్త రకమైన ఒప్పందాలు చేసుకోవాలి, పాత అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసి కొత్తది చేసుకోవాలి అని అనుకుంటే కనుక ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా సమయం చూసుకుని అప్పుడు ప్రయత్నం చేయండి. పెట్టుబడులు పెట్టడం అనేది అంత కలిసి రాదు కాబట్టి ఈ మాసంలో పెట్టుబడి జోలికి వెళ్ళకండి. తర్వాత ఒక ఏ పని చేసినా, వ్యాపారానికి సంబంధించి ఏ పని చేసినా ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకున్నట్టయితే నష్టాలను కొని తెచ్చుకోకుండా అవకాశం కన అంటే నష్టాలు వచ్చేటట్టుగా ఉంది కాబట్టి నష్టాల జోలికి వెళ్లకుండా ఆచితూచి అడుగు వెయ్యండి. తరువాత క్రీడాకారులకు, కళాకారులకు ఎలా ఉందంటే టీవీ, సినీ, నటీనట వర్గం వారికి ప్రతిభకు సంబంధించిన అంటే మీ ప్రతిభకు మించి గుర్తింపు వస్తుంది, బహుమతులు వస్తాయి. తర్వాత అవకాశాలు మాత్రం ఆలస్యంగా వస్తాయి. మీ ప్రతిభను గుర్తిస్తారు, కానీ అవకాశం ఇచ్చేటప్పుడు మాత్రం కొంచెం ఆలస్యం జరుగుతుంది. జ్ఞాపికలు, సన్మానాలు మాత్రం చక్కగా జరుగుతాయి. తదుపరి కాంట్రాక్ట్ రంగం వాళ్ళకి ఎలా ఉండబోతోందంటే లేబర్ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చేటట్టుగా ఉంది కాబట్టి తగు జాగ్రత్తగా వ్యవహరించండి. తరువాత సరుకుల యొక్క ధరలు అంటే ఎవరైతే సరుకులు నిల్వ చేసుకునే వ్యాపారులు ఉంటారో ఆ సరుకులు నిల్వ చేసుకోవడానికి ఒక ధరలు, ఏ సరుకుల్ని మీరు పెట్టుకుంటున్నారో వాటి యొక్క ధరలను పరిశీలించుకొని మీరు కనుక ఏదైనా నిర్ణయం తీసుకుంటే చాలా మంచిది. లేదంటే మీకు ఆటంకాలు లేదా సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి రాజకీయ నాయకులకు ఎలా ఉంటుందంటే పదవుల్లో చేంజెస్ వస్తాయి, అంటే చిన్న చిన్న మార్పులు లాంటివి సంభవిస్తాయి అన్నమాట. ప్రజల్లో వ్యతిరేక ధోరణి మీ పట్ల కనబడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు వచ్చిన ధనానికి మించిన ఖర్చు మీరు పెట్టవలసి రావచ్చు కాబట్టి అది ఒక పరిగణలోకి తీసుకుని జాగ్రత్తగా వ్యవహరించండి. తరువాత ఏ పని చేసినా జాగ్రత్తగా ఆలోచించి అడుగు ముందుకు వెయ్యండి. తరువాత ద్వితీయార్థంలోనే మీకు బాగా కలిసి వచ్చేటట్టుగా ఉంది కాబట్టి మీరు ఏ కీలక నిర్ణయం తీసుకున్నా ద్వితీయార్థంలోనే తీసుకుంటే చాలా మంచిది అని అనిపిస్తుంది. తర్వాత కొత్తగా ఈ రాజకీయ రంగంలోకి వద్దామని అని అనుకుంటున్న వాళ్ళు అసలు ఈ మాసమంతా ఆ ప్రయత్నాన్ని విరమించుకోండి. ఆల్రెడీ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు మాత్రము చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే కనుక ఇటు అధిష్టాన వర్గంలోనూ ఇటు ప్రజల్లోనూ కూడా మీకు మంచి వచ్చే అవకాశం ఉంది. లేదంటే తీవ్రమైన వ్యతిరేక ధోరణి వా వారికి మీ పట్ల కలిగే సూచన కనబడుతోంది. జాగ్రత్త జాగ్రత్త. తర్వాత మీరు ఏదైనా వాగ్దానాలు చేసి ఉంటే గతంలో అవి ఇప్పుడు ఇదే మంచి సమయం కాబట్టి అవి నెరవేర్చేసుకోండి. వారికి మళ్ళా మీ పట్ల మంచి భావన కలిగేటట్టుగా అవకాశం ఉంటుంది. తరువాత ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎవరెవరికి ఎలా ఉండబోతోంది చూద్దాము. విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి అన్ని రకాలుగా యోగ్యదాయకంగా ఉన్నప్పటికీ మీ గ్రహానికి శాంతి చేసుకోవాలి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక కేజీ శనగలను దానంగా ఇచ్చుకోండి. మీకు అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఆరు, ఏడు ఇవి మీ యొక్క అదృష్ట సంఖ్యలు. అదృష్ట వారాలు ఆది, సోమ, మంగళవారాలు కాబట్టి మీరు ఏ పని చేసినా ఈ వారాల్లో మీరు తలపెట్టండి, సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. తదుపరి anuradha నక్షత్రం వారికి కొంచెం మీకు అన అనుకూలమైన సమయం కాదు కాబట్టి కొంచెం అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి తగు ప్రణాళిక వేసుకుని అకార్డింగ్ టు ప్లాన్ ప్రకారము మీరు ఏ పనైనా చేస్తే మంచిది అని చెప్పడం జరిగింది. అయితే మీరు శనివారం నాడు నువ్వులను కేజింపావు నువ్వులు శనేశ్వరుడి ఆలయంలో కనుక లేదా శివాలయంలో కనుక దానంగా ఇచ్చినట్టయితే ఆ చిన్నిపాటి ఒడిదుడుకులు కూడా మీరు గట్టెక్కగలుగుతారు. తరువాత మీకు కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది. అదృష్ట వారాలు ఆదివారం, బుధవారం, శనివారము. ఈ వారాలను ఉపయోగించుకుని ఈ అదృష్ట సంఖ్యల్లో మీరు ఏదైనా కీలకమైన పనులను చేపట్టండి. తదుపరి jyeshta నక్షత్రం వారు మీకు సగం సగంగా ఉంది, అంటే కొంత లాభము ఉంది, కొంత నష్టము కనబడుతోంది. అంటే ఏ పనులు ఆటంకాలు ఉన్నాయి, విజయాలు ఉన్నాయి. కాబట్టి మీరు యొక్క గ్రహశాంతి కోసం మీరు ఏం చేస్తారంటే ఒక కేజీ పెసలు బుధగ్రహానికి దానంగా ఇవ్వండి. అప్పుడు ఈ సగం సగం పోయి మీకు పూర్తి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. మీ యొక్క అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది. అదృష్ట వారాలు బుధ, ఆదివా ఆదివారం, బుధవారం, శుక్రవారము. ఈ వారాలను ఉపయోగించుకుని ఈ అదృష్ట సంఖ్యలతో మీరు ఏ పనినైనా చేపట్టండి. తర్వాత మాకు ఈ నక్షత్రాలు తెలీదు, ఈ మరి ఎట్లా మేము ఈ రా ఈ పాదాలు తెలీదు, మేమేం చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈ రాశిలో ఉన్న వాళ్ళు ఈ పరిహారాలను పాటించండి. రాహువుకి శనీశ్వరుడికి జపాలు దానాలు చేసుకోండి. వెంకటేశ్వర స్వామికి శనివారం నాడు, శనేశ్వరుడికి శనివారం నాడు, మంగళవారం నాడు ఆంజనేయ స్వామికి దుర్గాదేవి ఆలయాలను దర్శించడము, జపాలు చేయడము, స్తోత్రం చేయడము, దానాలు చేసుకోవడము ఇవి చేయించుకోవాలి. తరువాత హనుమాన్ చాలీసా ప్రతి మంగళవారము, శనివారము, ఆదివారము తప్పనిసరిగా మూడు సార్లు పారాయణ చేయాలి. తర్వాత గోవిందనామాలు, లలితా సహస్రము వినడం కానీ చదవడం కానీ తప్పనిసరిగా చేయాలి. ఈ రాశి మొత్తం వారికి శుభప్రదమైన రంగులు ఎరుపు, పసుపు, తెలుపు. ఈ రాశి వారు పఠించవలసిన మంత్రము ఓం నారాయణాయ నారసింహాయ నమః అనే ఈ మంత్రాన్ని తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా జపం చేసుకోండి, మననం చేసుకోండి. చేసుకుని మీ మీ ఆటంకాలు అడ్డంకులు పోయి చక్కగా వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ నమస్తే. అయితే ఈ గోచార రీత్యా చెప్పే ఫలితాలు రాసులకు కానీ లేదా నక్షత్రాలకు కానీ ఏవి చెప్పినా అది వ్యక్తిగతంగా అయితే మాత్రం కాదు. ఈ రాశిలో ఉన్నవాళ్ళు, ఈ నక్షత్రంలో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అందులో మీకు ఏవి సరిపోతాయో అవి ప్రత్యేకంగా తీసుకుని, మీకు నిజంగా వ్యక్తిగత పరిశీలన కావాలి, మేము ప్రత్యేకంగా తెలుసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మీ దగ్గర పండితులను కానీ లేదా నన్ను కానీ సంప్రదించి మీ వ్యక్తిగత జాతక పరిశీలనకు సంబంధించిన వివరాలను కనుక ఇచ్చినట్లయితే మీ సమస్యలకి తగిన పరిష్కారాలు, సూచనలు చెప్పడం జరుగుతుంది. ఇవి మాకే వర్తిస్తాయి అని మీరు అనుకోవడం కానీ, తద్వారా భయపడడం కానీ, తద్వారా ఇంకా ఏదైనా ఆందోళన చెందడం కానీ ఇలాంటి పనులు చెయ్యకుండా మీకు ఇందులో ఏది సరిపోతుంది, ఏది వర్తిస్తుంది అని తెలుసుకోండి. మరొక విషయం ఏంటంటే, మీకు జాతకంలో పుట్టిన సమయం కానీ, లేదా పుట్టిన ఊరు కానీ, లేదా డేట్ ఆఫ్ బర్త్లు అలాంటివి ఏవైనా తెలియకపోయినా కానీ మీరు సంప్రదించవచ్చు. తగిన సూచనలు, తగిన పరిహారాలు తీసుకోవచ్చు. మీకు ఎలా ఉంది ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ మీకు ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే, ఈ జ్యోతిష్యం అనేది మనకి మార్గదర్శి మాత్రమే. అంటే మనం చేయబోయేది ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి, మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అని చెప్పే ఒక గురువు మాత్రమే. అంతేగాని దీని గురించి భయాందోళన చెందిపోయి అరే ఏమైపోతోందో, ఏం జరగబోతోందో అని మాత్రం భయాలకు లోను కాకండి.